రంజాన్ పండక్కని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు పక్క పక్కనే ఉంటారు. ఇక్కడైతే ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి మెషిన్ అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, ఇది కొబ్బరి పేస్ట్ ఇప్పుడు మీరు చూస్తుంది. ఈ మిషన్ ఏంటంటే జింజర్ గార్లిక్ పేస్ట్ చేసే మెషిన్ అంట. జింజర్ గార్లిక్ అనే కాదు, ఇలా కొబ్బరి కూడా మనం సన్నగా తరిగేసి పైన ట్రేలా కనిపిస్తుంది కదా, ఆ ట్రేలో కొబ్బరి వేస్తూ ఉంటే ముక్కలుగా కోసి కొబ్బరి వేసి కొద్ది కొద్దిగా నీళ్లు వేసి మనం ఆ స్టిక్తో అలా చేస్తూ ఉంటే కనుక మనకు చక్కగా పేస్ట్ లాగా కిందకు వస్తూ ఉంటుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే గంటలో 30kgs వరకు చేయొచ్చంట. నాకైతే బాగా అనిపించింది. కొబ్బరి పేస్ట్ చూసారా ఎంత ఫైన్గా బాగా వచ్చింది కదా. అలాగే పచ్చనగపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది ఉడకపెట్టిన పచ్చనగపప్పు. ఇదేంటంటే బిర్యానీలోకి మేము దాల్చాన్ చేస్తాం కదా, దానికోసం అని చెప్పి ఈ పప్పు ఉడకపెట్టి ఇలా పేస్ట్ చేస్తారనమాట. ఈ మిషన్ అయితే విజయవాడలో గవర్నర్పేట అనే ఆ ఏరియాలో నరేషన్ కో అనే షాప్ ఉంది, అక్కడైతే తీసుకున్నారంట. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.